నమస్కారం అండి మాది భద్రాద్రి కొ- కొ- కొత్తగూడెం డిస్టిక్ అశ్వాపురం మండల్ జగ్గారం విలేజ్ నేను ఖమ్మం Balaji venkatramana షాప్లో విత్తనాలు తీసుకున్నాండి నా పేరు కావటి శ్రీనండి మాది జగ్గారం విలేజ్ అండి నేను ఖమ్మం షాప్లో Balaji venkatramana షాప్లో విత్తనాలు తీసుకున్నాను అండి నేను సీడు ఇది నేల మీదనే పోసా అండి ఉమ్, నేల మీదనే పోసా అండి నేను రెండు ఎకరాలు వేసా అండి రెండు
మీ పేరండి? హ్మ్. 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 నారు. హ్మ్. ఎన్ని ఎకరాలు వేశారు ఇది? 2 ఎకరాలు. ఇప్పుడు ఈ మనం చూస్తున్న ఈ తోట మొత్తం కూడా మన వెరైటీనే.
రెండు ఎకరాలు ఉమ్.
ఓకే. ఓకే. ఇంగా ఇప్పుడు ఫస్ట్ కోత ఏమన్నా కోసారా?
ఉమ్, కోయలేదండి కోయలేదు
ఫస్ట్ కోత ఏం కోయలేదు. గత సంవత్సరం ఏం పెట్టారు మీరు?
ఫస్ట్ గత సంవత్సరం త్రీ ఫోర్ వన్ పెట్టాను ఉమ్.
341 పెట్టారు. అది బాగుందనిపిస్తుందా? కాపు సెట్టింగ్ అన్ని ఈ అన్ని రకాల
ఇదే బాగుందండి ఇప్పుడున్నే
ఇప్పుడున్న రకాలు బాగున్నాయి.
హ్మ్.
బాగుందండి
కొంచెం చూపించండి. కొన్ని కొమ్మలు అట్లా పట్టుకొని కాపు చూపించండి.
బాలాజీలో తీసుకునేవి బాగున్నాయండి సేటు గారు కూడా మాకు అనుకూలంగా మంచిగా చెప్పారండి విత్తనాలు ఇట్లా మంచిగా ఉంటాయి నల్లికి కానీ విల్టికి కానీ తట్టుకునేటట్టు చెప్పారండి సేటు గారు చెప్పినట్టే తీసుకున్నామండి అనుకున్నట్టే విత్తనం బాగుందండి మేము నేల మీద చదువుకున్నామండి ఉమ్, దాంట్లో నర్సరీలో వేయలేదండి మొక్క నేల మీద చదువుకుని నేల మీద నారు చదువుకున్నామండి మొక్క కూడా జర్మినేషన్ బాగుందండి కింద
ఆ! ఓకే. హ్మ్. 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 చిన్నగా. హ్మ్. ఓకే. ఓకే. ఈ ఇప్పుడు ఇదంతా ఇంతవరకు కోపిలా తోట.
ఆ, కోపి లేదండి
తోట కోపియాలి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకా మరి పైన పూత పిందె ఇంకా వస్తున్నట్లు అనిపిస్తుందా?
అంతా బాగుందండి ఉమ్, బాగుందండి
మళ్ళీ వస్తాం సార్
ఆ!
గ్రోతింగ్ సెకండ్ స్టెప్ కూడా మంచిగా వస్తుందండి
ఓకే.
పూత కూడా మంచిగా వస్తుంది
తోట కూడా ముడత అనేది లేదండి జెమినీ వైరస్ కూడా తట్టుకున్నాయండి
ముడత లేదు. హ్మ్. జెమినీ వైరస్ అనే దానికి కూడా మీకు మంచి రిజల్ట్ ఇచ్చింది.
ఆ, తట్టుకుందండి మంచి వైరస్ అనేది లేదండి ఇట్లా తోటలో
ఓ ఓకే. ఓకే అండి. మరి వచ్చే సంవత్సరం ఇదే విత్తనం మీరు పెట్టాలనుకుంటున్నారా?
ఆ, పెట్టదలుచుకున్నామండి అది బాలాజీ వెంకటరమణలో తీసుకుంటామండి సీడు.
Balaji వెంకటరమణలోనే తీసుకుంటారు మీరు.
ఆ,
ఓకే. ఈ వెరైటీ అయితే మీకు బాగా నచ్చిందనమాట.
బాగా నచ్చిందండి
ఇంకా మన పక్కన రైతు సోదరులు ఉంటారు కదా! ఇంకా మీ ఊర్లో రైతులు అందరికీ ఏ
ఉమ్, ఉందండి వాళ్ళందరూ కూడా ప్రిఫరెన్స్ చేస్తాండి
వాళ్ళందరూ వాళ్ళు
ఆహా! మీరు చెప్పి అడుగుతున్నారు.
ఆ,
వాళ్ళందరూ కూడా ఇప్పుడు మాకు ఈ ఇత్తనం కావాలని అడుగుతారు ఉమ్, ఆ, ఇదే ఇత్తనం కావాలి మాకు ముందు నువ్వు ఏ షాపులో తెచ్చావు ఎక్కడ తెచ్చావు అని చెప్పి అనేది వాళ్ళు అడుగుతారు
ఆహా! ఇదే విత్తనం కావాలని అడుగుతున్నారు. ఓ ఓకే. అడుగుతున్నారు ఇప్పుడు.
ఆ.
ఆ.
ఓకే. మంచిదండి.
ఖమ్మం Balaji venkatramana గాంధీ చౌక్ అండి షాపు
ఆ! ఆ! మరి మీ వాళ్ళందరికీ చెప్తారా ఇదంతా ఈ వెరైటీ గురించి?
ఆ, చెప్తామండి తీసుకొని వస్తామండి ఈ సంవత్సరం కూడా
తీసుకొని వస్తారనమాట.
ఆ, అదే ఇప్పుడు వాళ్ళు అడుగుతారు మా కాడ ముందే వాళ్ళు
హ్మ్.
వాళ్ళు వచ్చారండి రైతులు రోజుకి ఇద్దరు ముగ్గురు వచ్చి చూసిపోతామండి తోట
ఈ సీడ్స్ గురించి మనం ఇంతమంది రైతులు ఉన్నామని చెప్పని అక్కడికి మనం ఫోన్ చేసి చెప్పుదాము అని చెప్ప అంటారు ఆ.
ఓకే. మేము వస్తాము, మేము తీసుకుంటామని చెప్తున్నారు. మీకిప్పుడు ఈ విత్తనానికి మీరు పురుగు మందులు గానీ, అడుగు మందులు గానీ ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా చేశారా? అంటే జనాలకి తెలియాలి కాబట్టి అడుగుతున్నాను రైతు
లే,
అంటే నార్మల్ మందులే
సోదరులకి.
ఏం లేదు
కొట్టామండి ఆ, అన్నిటి చేసే విధంగా చేసామండి
అన్నిటికి చేసే విధంగానే చేశారు.
అన్నీ మామూలుగా నార్మల్గానే చేసుకుంటూ వచ్చాము ఆ,
ఎక్స్‌ట్రా ఏం చేయలేదు.
ఏం లేదండి
మాకు గ్రిప్ సిస్టమ్ గ్రిప్ సిస్టమ్ ఏమీ లేదు
ఏమీ లేదు.
ఏం లేదండి
మామూలు నేల మీదనే
ఏం లేదు మామూలుగా నేల మీదనే
తాలు
ఆ! ఓకే.
నేల మీదనే మందు చల్లుకున్నాం నేల మీదనే మొత్తం అంతా మనం గ్రిప్ సిస్టమ్ కూడా ఏం పెట్టుకోలేదు
హ్మ్. దీని కాయ మచ్చ ఏమన్నా రావటం గానీ
లేదు సార్
కాయ మచ్చ ఏం లేదండి
ఆ!
కాయ మచ్చ కానీ ఇంకోటి కానీ ఏమైనా లేదు ఇక.
కాయ కొమ్మ కుళ్ళు కూడా చాలా తక్కువ అండి దీంట్లో
ఓకే. ఇదంతా అదే అన్నమాట. హ్మ్.
తాలు శాతం కూడా చాలా తక్కువ అండి చాలా తక్కువ ఉమ్.
తాలు శాతం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఓకే. సరే సార్ మరి.
కాయకుళ్ళు తాలు శాతం చాలా తక్కువ అండి తాలు శాతం లేదండి
హ్మ్. హ్మ్. మనోళ్ళందరికీ ఈ వెరైటీని అయితే ప్రిఫర్ చేస్తున్నారు మీరు.
ప్రిపేర్ చేస్తాం.